Hi అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో టమాటా చారు చేస్తున్నానండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. నోరు బాగాలేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను బిగ్ సైజు ఐదు టమాటాలను తీసేసుకున్నానండి. తీసేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి. ఇలా కట్ చేసిన వాటిని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసి దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేస్తున్నానండి. చింతప చింతపండు యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇలా కలిపేసుకోండి. కలిపేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు అలా ఆయిల్లో మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసేసి ఒక స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి మూత పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన దాన్ని గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేయండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా ప్యూరీ మొత్తం ఇలా అయిపోతుందండి. ఇలా అయిపోయిన దాన్ని సపరేట్గా వడగట్టేసుకుందాము. ఆ పిప్పి మొత్తం కొంచెం చారులోకి రాకుండా వడగడుతున్నానండి. ఇలా వడబోసిన ప్యూరీలో కొంచెం తిక్కుగా ఉంది కదండి, దీంట్లో వాటర్ యాడ్ చేస్తూ గరిటెతో కొంచెం కొంచెం కలుపుకుంటూ మెల్లిగా ఇలా చూపిస్తున్న విధంగా గరిటెతో మెల్లగా అనుకుంటూ ఉండండి. పిప్పి అనేది దాని నుంచి సపరేట్ అవుతుంది. లిటిల్ బిట్ కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఇలా చేయండి. చూసారు కదండి, కొంచెం కొంచెం పిప్పి అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. వాటర్ యాడ్ చేస్తూ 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 ఇలా సపరేట్ చేసేసేయండి. సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు చారు యొక్క క్వాంటిటీ చూసుకోండి. మరీ వాటర్లా కాకుండా కొంచెం థిక్గా ఉండేలా చూసుకోండి. దీన్ని ఒక టెన్ మినిట్స్ మరిగించేసేయండి. దాంట్లో ఒక సిక్స్ పచ్చిమిర్చి యాడ్ చేసేస్తున్నాను. అందులోనే ఒక బిగ్ సైజ్ వరకు ఉల్లిగడ్డ తీసేసుకొని సన్న పీసెస్గా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న దాంట్లో టేస్ట్కి సరిపడా నేను సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇలా యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మరగనివ్వండి ఆ చారుని. మరిగేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి కొత్తిమీర యాడ్ చేసేయండి. కొత్తిమీర క్వాంటిటీ అనేది నేను ఎక్కువగా తీసేసుకుంటున్నానండి. కొత్తిమీర క్వాంటిటీ ఎంత ఎక్కువగా ఉంటే టమాటా చారు అనేది అంత టేస్టీగా ఉంటుంది.
సో అందుకనేసి నేను కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువగా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసేయండి. ఇలా కలిపేసుకున్న దాన్ని పోపు చేసేద్దాం. ఇప్పుడు పోపు కోసం సరిపడా ఆయిల్ తీసేసుకున్నాను. ఆయిల్ తీసేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ వరకు ఆవాలు వేసేస్తున్నాను. ఆవాలు వేసేసిన తర్వాత మళ్ళీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. అందులో అందులోకి ఒక ఐదు మిరియాలు కూడా వేసేస్తున్నానండి. వేసేసిన తర్వాత నాలుగు రెమ్మల కరివేపాకు కూడా అందులో వేసేసాను. కరివేపాకు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం కచ్చపచ్చగా దంచేసుకున్న వెల్లుల్లి కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కొంచెం హాఫ్ స్పూన్ వరకు మెంతి పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. అందులో మెంతి పౌడర్ కూడా యాడ్ చేసిన తర్వాత టమాటా రసాన్ని ఇందులోకి యాడ్ చేసేసేయండి. ఇంతే అండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా టమాటా చారు రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం అన్నం మెత్తగా వండేసి పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు తినను అనేసి చాలా మారం చేస్తారు కదా అండి. సో అందుకోసం అనేసి కొంచెం అన్నం మెత్తగా వండేసి ఈ చారు వేసి తినిపించామంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.